నేను ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ధనవంతులు ఫలితాల పట్ల కమిట్ అవుతారు, సౌకర్యం పట్ల కాదు. ఇది నిజంగా మన జీవితంలో ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవాలి. పేద మనస్తత్వం అంటే ప్రయత్నిస్తాను, కానీ ఇప్పుడు బిజీగా ఉన్నాను, అలసిపోయాను అని అనడం. కానీ ధనవంతుల మనస్తత్వం పూర్తిగా భిన్నం. వారు నెపాలు వద్దు, ఎలా అయినా నేను చేస్తాను, నాకు అనిపించినా అనిపించకపోయినా అని అంటారు. విజయం అనేది ఫీలింగ్ మీద ఆధారపడదు. ఇది కమిట్మెంట్ మీద ఆధారపడుతుంది. పేదవారు సౌకర్యాన్ని అనుసరిస్తారు. ఒత్తిడి లేకుండా, కష్టాలు తప్పించుకోవడం, ధైర్యం అవసరం లేనిదిగా ఉండాలనుకుంటారు. కానీ ధనవంతులు మాత్రం ఫలితాల కోసం బలంగా ముందుకు సాగుతారు. అవసరమైతే అసౌకర్యాన్ని కూడా స్వీకరిస్తారు. వారు ప్రశ్నిస్తారు, నాకు నిజంగా ఏం కావాలి? దాన్ని సాధించడానికి ఏం అవసరం? ఇది కష్టమైనా నేను చేస్తానా? ఇలా మిలియనీర్లు తయారవుతారు. ఇతరులు చేయనివాటిని వారు క్రమంగా చేస్తారు. నేను కూడా ఈ ప్రశ్నలను నా జీవితంలో అడుగుతున్నాను. నేను సౌకర్యాన్ని ఎంచుకుంటున్న చోటు ఏది? ఆ ఆలోచనలతో నేను నా ఆత్మను ప్రశ్నిస్తున్నాను. నిజంగా ఇది నేను కావాలనుకుంటున్న జీవితం కాదుగా? ఈ రోజు నేను ఒక చర్య తీసుకోవాలి. అది సౌకర్యం నుంచి బయటకు వచ్చి ఫలితాల వైపు నడిపించేదిగా ఉండాలి. సౌకర్యం సంపదను ఇవ్వదు, ధైర్యం ఇస్తుంది. నేను ఏం చేయాలో నేను చేస్తాను, నా మనసు ఎలా ఉన్నా. నేను నెపాలకు కాదు, ఫలితాలకు కమిట్ అయ్యాను. ప్రతిసారీ నేను అభివృద్ధిని ఎంచుకున్నప్పుడు నా శక్తి విస్తరించుతుంది. ఈ మార్గంలో నడవడం కష్టం, కానీ ఇది తప్పనిసరిగా అవసరం. నేను సులభమైన దానిని చేస్తూ ధనవంతులు కాలేరు. నేను ధనవంతులు అవ్వాలంటే నేను అవసరమైన దాన్ని కష్టమైనప్పటికీ చేయాలి. ఈ దారిలో నడవడం ద్వారా నేను నా లక్ష్యాలను చేరుకుంటాను.